హలో నమస్తే అండి, welcome to Flavours of Life by Lalitha. ఈరోజు మీకు మంచి వంటకం చేసి చూపిస్తానండి, రండి చూద్దరుగా. నేను రాజమండ్రి ఎప్పుడు వెళ్ళినా తెల్లటి పచ్చడి వంకాయలు, నారింజ పళ్ళు, దబ్బకాయలు, మామిడల్లం కూడా తెచ్చుకుంటానండి. చూసారా ఎంత బాగుందో మామిడల్లం, చక్కగా వెండి తీగల్లా ఉంది. ఈ మామిడల్లంతో చేసేటువంటి నిలవ పచ్చడి ఎలా చేయాలో ఇవాళ చూపిస్తాను చూడండి. ముందుగా ఈ మామిడల్లం అంతా శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్ళలో కడిగేశానండి. ఈ పిలకలు కూడా తీసేసండి, పక్కన ఉన్న పిలకలు లాంటివన్నీ తీసేసి ఎక్కడా మట్టి లేకుండా కడిగేశాను. ఇది ఒక పావు కేజీ మామిడల్లం. దీని గురికే ఒక యాభై గ్రాముల వరకు మామూలు అల్లం కూడా కడిగేసి రెడీ పెట్టుకున్నాను. వీటన్నిటికీ ఫస్ట్ ముందు తొక్క తీసేయాలి. తొక్కు తీసేసిన తర్వాత వీటిని కోరి పెట్టుకోవాలన్నమాట. మామిడల్లం కొద్దిగా అల్లం కూడా విడివిడిగా కోరి పెట్టుకున్నాను. ఎందుకంటే అల్లం కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది కదా, దాన్ని ఆయిల్లో ముందు వేసి కొంచెం అప్పుడు ముందు కొంచెం దాన్ని వేగనివ్వాలి. అది కొంచెం వేగుతున్న తర్వాత మామిడల్లం కూడా వేసి వేయించుకోవాలన్నమాట. అల్లం వేస్తే కొంచెం పచ్చడి ఘాటు వచ్చి మన కడుపు కూడా మంచిది కదా అని నేను అల్లం కూడా యాడ్ చేసి చేస్తున్నాను. అల్లము మామిడల్లము, నూనె వేడెక్కింది. ముందుగా అల్లం వేస్తున్నాను కొంచెం, ఎందుకంటే అల్లం ఎక్కువ వేగాలి కొంచెం. చూసారా, అల్లం వేసేసాను. అల్లం ఒక్క పిసరు వేగిన తర్వాత మామిడి అల్లం వేసుకోవాలి. ఎందుకంటే అల్లం కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది కదా, అది ఒక్క పిసరు బాగా వేగితే బాగుంటుంది అన్నమాట. దీన్ని కూడా సిమ్లో బాగా వేయించాలి. మరి కరకరలా అక్కర్లేదు, లోపల పచ్చిపోయి కొంచెం కారం తగ్గేదాకా వేయించుకోవాలి. ఒక్క పిసరు ఉప్పు కూడా వేయచ్చు వేగుతున్నప్పుడు. ఇది ఈ విధంగా వేగితే చాలండి, కొద్దిగా పచ్చి ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు ఇది కట్టేస్తున్నాను. ఈ వేడికి ఇంకా కొంచెం వేగినట్టు అవుతుంది. చల్లారిన తర్వాత పచ్చట్లో కలుపుకోవడం ఎలా చేయాలో చూపిస్తాను. ఈలోగా ఒక వంద గ్రాముల చింతపండు ఒక్కసారి నీళ్ళతోటి కడిగేసి మట్టి అది ఏమీ లేకుండా ఒక గ్లాసు నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. దీంట్లో ఏ విధమైన పెచ్చులు లేకపోతే గింజలు కూడా లేకుండా చూసుకోవాలండి. ఒకవేళ గింజలు ఉన్నాయనుకోండి మన మిక్సీ పాడైపోతుంది అనమాట. దీన్ని కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో నానబెట్టుకోవాలి, లేదా మైక్రోవేవ్లో ఒక వన్ మినిట్ పెట్టాలన్నమాట. అప్పుడు దీంట్లోంచి చక్కగా పులుసు బాగా వస్తుంది మనకి. నిలవ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక స్పూన్ మెంతులు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ లేదా హాఫ్ స్పూన్ సోంపు. ఇది ఆప్షనల్ అండి, మీరు కావాలనుకుంటే ఆ వాసన ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కొద్దిగా పసుపు. పసుపు కొంచెం ఎక్కువే వాడతాను నేను వంటల్లో, ఎందుకంటే ఇది antiseptic, anti cancerous, anti fungal రకరకాల ఫంక్షన్స్ ఉన్నాయి కదా దానికి. అందుకని కొంచెం పచ్చళ్ళల్లో వాటిలో కొంచెం పసుపు ఎక్కువే వేసేసేయచ్చు, వేస్తే మనకి కడుపులోకి పెడుతుంది అనమాట. ముందు వీటన్నిటినీ కూడా చక్కగా డ్రై ఫ్రై చేసుకోవాలంటే ఆయిల్ వేయకుండా బాండ్లీలో డ్రై ఫ్రై చేసి రెడీ పెట్టుకుని వీటిని పౌడర్ చేసుకోవాలి.
బాండ్లీ బాగా వేగే వేడెక్కిన తర్వాత ఇగో మెంతులు వేసానండి. అవి ఆల్రెడీ కొంచెం రంగు వస్తున్నది కదా. ఇప్పుడు ఫస్ట్ దాన్ని అన్నీ వేసేసి ఒక్కసారి అన్నీ కలిపేసి వేయించేసేస్తున్నాను. ఇలా నిల్వ చేసుకునే పచ్చడికి శనగపప్పు కానీ మినపప్పు కానీ వేయకూడదండి, బాగుండదు. ఇవే ఇలాంటివే వేసుకుని వేసుకోవాలన్నమాట పొడి. ఇప్పుడు వేగిపోయింది. ఇది నేను కట్టేసేసి నెమ్మదిగా చల్లారనిస్తాను. దీన్ని చల్లారనిచ్చి పొడి చేసుకోవాలి మిక్సీలో మెత్తగా. నెక్స్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్, ఒక హండ్రెడ్ గ్రామ్స్ కన్నా కొంచెం తక్కువ, అంటే ఈ గ్లాసుడు కారం కూడా తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్లో ఒక్కసారి అండి, ఎక్కువ కాదు, కొంచెం పచ్చివాసన పోయేలా ఒక్కసారి వేయించి పెట్టుకోవాలన్నమాట. ముందు ఇవన్నీ రెడీ పెట్టేసుకుంటే పచ్చడి చేసుకోవడం చాలా సులువండి. ఈ చెప్పిన పద్ధతిలో మీరు మామూలు అల్లం కానీ కొత్తిమీర కానీ ఎక్కువ దొరికే సీజన్లో పచ్చడి చేసి పెట్టుకుంటే ఇడ్లీలకి, దోశలకి, అన్నంలోకి అన్నిటికీ బాగుంటుందండి. పెరుగు అన్నంలోకి జస్ట్ అంతే, ఇలా లైట్గా వేయించేసి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అంటే పచ్చి వాసన పోతే కొంచెం కారం కూడా తగ్గుతుంది, కమ్మటి వాసన బాగుంటుంది. బాండ్లీలో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం మిక్సీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసేయాలి. చాలామంది చింతపండు నానబెట్టి గుజ్జు తీసేసి మిగిలిన పిప్పి పడేస్తుంటారండి. నేను అలా పిప్పి పడేయను, ఎందుకంటే పిప్పిలో చాలా ఫైబర్ ఉంటుంది. మనం బయట పాడేస్తున్న పిప్పిలో ఫైబర్ ఉంటుంది. అది సాల్యుబుల్ ఫైబర్ అనుకోండి, చక్కగా మనం తిన్నప్పుడు వెళ్ళిపోయి మన బ్లడ్ వెసల్స్ని క్లీన్ చేస్తుంది. ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది కదా, అదేమో మన ఇంటెస్టైన్స్ని క్లీన్ చేసి చక్కగా ఫ్రీగా మోషన్ అయ్యేలా చేస్తుంది. కాన్స్టిపేషన్ ఉండేవాళ్ళు చింతపండుతో వేసుకునే వస్తువులు తినడం వల్ల వాళ్ళ కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా తగ్గుతుందన్నమాట. కనుక ఎప్పుడు ఆ పిప్పి పారేయకుండా మిక్సీలో పేస్ట్ చేసేసుకుని దాన్ని కూడా ఇలా వేసుకోండి. ఇది నెమ్మదిగా ఒక పది నిమిషాలు ఉడకాలి. ఇది ఉడుకుతుంటే దీంట్లో సగం వంతుగా, అయితే వన్ థర్డ్ వంతుగా బెల్లం కూడా వేసుకోవాలన్నమాట. బెల్లం వేస్తేనే పచ్చడి బాగుంటుందండి. బెల్లం లేకుండా చేసుకుంటే ఒక రకంగా ఉంటుంది. అందుకని బెల్లంతోనే చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే బెల్లంతో కలిపి ఉడకాలి. బెల్లంలో ఉన్న తడి కూడా పోవాలన్నమాట. పచ్చళ్ళకి ఎప్పుడూ తడి ఉంటే పచ్చళ్ళు నిలవ ఉండవు కనుక తడిపోయే విధంగా రెండు కలిపి ఉడకనివ్వాలి. బాగా ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. మూత అది ఏం పెట్టక్కర్లేదు. సిమ్ములో ఉడికితే మీకు ఇల్లంతా చిందర్లు పడిపోదనమాట. లేకపోతే తుంపర్లు తుంపర్లుగా పడిపోయి ఇల్లంతా స్టవ్ అంతా ఇదవుతుంది. జాగ్రత్తగా ఇలాగ సిమ్ములో పెట్టి ఉడకనివ్వాలి ఒక పది నిమిషాలు. కలుపుకుంటూ ఉండాలండో మధ్య మధ్యలో, లేకపోతే మాడిపోతుంది. చింతపండు పులుసు ఉడికిపోయింది. కారం కొంచెం వేయించి పెట్టుకున్నాను. మెంతులు, ధనియాలు, జీలకర్ర కూడా వేయించి పొడిగి రెడీగా ఉందండి. ఇది కొంచెం చల్లారితే అన్నీ కలిపి పచ్చడి చేసేసుకోవడమే. ఇప్పుడు దీంట్లోకి మనం ఆడించి పెట్టుకున్న మెంతులు, ధనియాలు, జీలకర్ర, సోంపు అన్నీ కలిపి ఆడించిన పొడి ఉంటుంది కదా, ఇది వేసేసాను ఫస్ట్. ఇది కొంచెం కొంచెం నేను ఉంచుతాను, చూసుకుని చాలా పోతే మళ్ళీ కలుపుకోవచ్చు దీంట్లో.
ఈ వేగింది కొద్దిగా చల్లారిన తర్వాత దీంట్లో ఒక టూ థర్డ్స్ మిక్సీలో వేసి కొద్దిగా విప్పర్ అంటే పల్స్ ఇవ్వాలన్నమాట. అంటే కొంచెం పేస్ట్ పేస్ట్ అవ్వాలి, మరీ కచ్చగా కాకుండా. ఈ కొద్దిగా ఇలా కలిపేస్తే మనం తినేటప్పుడు ముక్కలు ముక్కలుగా మనకి పంటి కింద పడి బాగుంటుంది అనమాట. అంటే మొత్తం అంతా పేస్ట్ చేయకూడదు, మొత్తం అంతా ఇలా కలిపితే కూడా టేస్ట్ రాదనమాట. ఇప్పుడు దీన్ని పల్స్ చేసి రెడీ పెట్టుకుంటాను. బాండ్లీలో కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు, ఒక చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొంచెం ఇంగువ కూడా వేసేసి పోపు తయారు చేసి పెట్టుకున్నాను. పోపు వేసిన ఆయిల్ తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది పచ్చడి అంతా రెడీ అయిపోయిన తర్వాత అందులో వేసుకోవాలి. మెంతి పొడి, కారం, ఉప్పు అన్నీ కలిసిపోయాయి. ఉప్పు కూడా మనం అంతా పచ్చడి అంతా రెడీ అయ్యాక ఒకసారి చూసుకొని చాలా పోతే మళ్ళీ వేసుకోవాలి. ఇదిగోనండి మిక్సీలో వేసి ఆడినది మొత్తం అన్నీ కలిపేస్తాను. ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. దీన్ని కూడా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఎక్కువసేపు అక్కర్లేదు, జస్ట్ ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి కట్టేయాలి. ఎందుకంటే ఉప్పు, కారం, పులుపు అన్నిటికీ పట్టుకోవాలి కదా. ఈ ప అల్లానికి కూడా పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అల్లంలో ఉన్న ఘాటు కూడా దిగితే బాగుంటుంది. మరీ ముద్దగా అయిపోతేనే తినేటప్పుడు కలుపుకోవడానికి రాదు. అందుకని ఒక్క రెండు నిమిషాలు దీన్ని ఇలా మగ్గనిద్దాం. ఇప్పుడు ఇది కూడా చూసారా, కొంచెం ఉడికినట్టు అయింది. అంటే దాంట్లో ఉన్న సారం అంతా, అల్లంలో ఉన్న సారం కూడా పచ్చట్లోకి దిగుతుంది. ఇంకా స్టవ్ కట్టేశాను. ఇప్పుడు కాచి పెట్టుకున్న నూనె ఉంది కదా, ఈ నూనె కూడా దీంట్లో పోసేస్తాను. పోసేసి చల్లారిన తర్వాత కొద్దిగా రుచి చూసుకుని ఇలాంటి డబ్బాల్లోకి ఎత్తి పెట్టుకోవాలండి. ప్లాస్టిక్ డబ్బాలు కానీ గ్లాస్ డబ్బాలు, ఇది టప్పర్వేర్ డబ్బాలు. ప్లాస్టిక్ అంటే మంచి రకం ప్లాస్టిక్ అయితేనే వాడండి. పెట్టేసుకుని బాగా ఒక రోజు అయిన తర్వాత ఉప్పు కూడా చూసేసుకుని అప్పుడు దాన్ని డబ్బాలో తీసుకుని అప్పుడు దాన్ని ఒక డబ్బా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎక్కువైతే ఒకటే యువతలు పెట్టుకుని వాడుకోండి, ఒకటి తర్వాత ఒకటి వాడుకోండి. ఎంత లేదన్నా మనం బయట పెడితే కొంచెం పాడవుతూ ఉంటాయండి ఇలాంటివి. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉంటే ఎన్నాళ్ళైనా, రెండు నెలలైనా, మూడు నెలలైనా పాడవు. ఇది అయిపోయింది చూసారా. ఇప్పుడు స్టవ్ కూడా కట్టేశాను. ఇదిగో డబ్బాలో ఇలా పెట్టేసి కొద్దిగా పైకి నూనె తేలేలా వేసేసి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే రెండు నెలలైనా మూడు నెలలైనా పాడవదండి. చాలా బాగుంటుంది. ఆరోగ్యం, టేస్ట్ అన్నీ బాగుంటాయి. దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి, పెరుగు అన్నంలోకి, అన్నిట్లోకి బాగుంటుందండి. ఇలా తయారు చేసుకుని చూసి ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
చూసారు కదా ఎంత బాగా చేసుకున్నాము. ఇలాంటి రుచికరమైన వంటల కోసమని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసిన ఈ రెసిపీని ముగ్గురికి షేర్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Stay healthy, stay safe. Thank you so much for watching.